జై శ్రీమన్నారాయణ. నిన్న మనం ఇరవై నాలుగో పాసురం అర్థం తెలుసుకున్నాం కదా, ఇవాళ ఇరవై ఐదో పాసురం అర్థం తెలుసుకుందాము. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవల్ ఒరిత్తి మగనాయ్ ఒలిత్తు వలర தரிக்கலானாகி தான் தீங்கு நினைந்த கருத்தை பிஜைப்புத்து கம்சன் வயித்தில் நெருப்பன்ன நின்ற நெடுமாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை தருதியாகில் తిరత్తక్క సెల్వముం సేవగముం యాం పాడి வருத்தமும் తీరందు మకరందేలో రెంబావాయ్. ఈ పాసురంలో గోదాదేవి కృష్ణ పరమాత్మ యొక్క జన్మ రహస్యాన్ని చెప్తుందండి. నిన్నటి పాసురంలో ఆరు రకాలుగా మంగళాశాసనం చేసింది ఆ స్వామికి. ఇవాళ ఆ కృష్ణ పరమాత్మ యొక్క జన్మ రహస్యాన్ని చెప్తుంది. ఒక ఆమెకు బిడ్డడుగా పుట్టావు, అదే రాత్రి ఇంకో ఆమె దగ్గరకు వచ్చి చేరి బిడ్డడుగా పెరుగుతున్నావు, దాగి పెరుగుతున్నావు అని చెప్పింది. ఒక దేవకి వసుదేవులకు పుట్టి నందగోపాలుడు యశోదమ్మ దగ్గర పెరుగుతున్నావు అని చెప్తుంది ఆ గోదమ్మ. ఆ దేవకి దేవకి మాత చాలా గొప్పదంటండి. మామూలుగా కౌసల్య రాముణ్ణి మామూలుగా మానవ రూపంలోనే కనింది, కానీ దేవకి పన్నెండు దేవకి పన్నెండు మాసాలు మోసి చతుర్భుజాలతో శంకు చక్రాలతో కంటదండి ఆ స్వామిని. అందుకని ఆ దేవకి ఇంకెంత గొప్పదో. ఒక కంసుడి వల్ల ఆపద ఉందని చెప్పి ఆ చతుర్భుజాలను శంకు చక్రాలను దాసేసుకుంటాడండి స్వామి. ఇష్టమైన గోపికలకు మాత్రమే చూపించేవాడంట. ఉమ్ చెప్పి అదే రాత్రి మళ్ళీ నందగోపాలుడు యశోదమ్మ దగ్గరకు చేరి దాగి పెరుగుతున్నావు. కానీ యశోదమ్మ ఇంకా గొప్పదంటండి. ఆ ఆలనా పాలన బిడ్డ అమ్మో అమ్మ అంటుంది, అన్నాను పాకుతున్నాడు, అవన్నీ చేసుకుంటాం కదండి, అవన్నీ యశోదమ్మ అనుభవించగలిగింది. ఇంకా యశోదమ్మ ఇంకా చాలా గొప్పదంటండి. ఒక బిడ్డ ఒక ఆమె దగ్గర పుట్టావు, ఇంకో ఆమె దగ్గరకు వచ్చి చేరి దాగి పెరుగుతున్నావు. ఉం కంసుడి వల్ల ఆ నారదుడు నారదుని ద్వారా తెలుసుకుంటాడంటండి కంసుడు, అష్టమ గర్భం పుట్టింది నీకు మరణం తప్పదు అని చెప్పి. అయితే అవధ్యం తలిద్ద అవధ్యం చేద్దాము అని చెప్పి కంసుడు పూనుకుంటే ఆ కంసుడు కడుపులోనే చిచ్చు పెడతాడంటండి కృష్ణయ్య. ఎందుకంటే కడుపులో చిచ్చు అని ఎందుకంటారంటే ఇక్కడ ఆ ఆ నందగోకులంలో ఉండే వాళ్ళందరంతా అమ్మో కృష్ణయ్యకి ఏ బాధ కలిగిద్దా అని పొట్టలో వాళ్ళకి బాధగా ఉండేదంటండి, మంటగా ఉండేదంట. ఆ మంటను తీసుకెళ్లి ఆ కంసుని కడుపులోనే చిచ్చుగా పెట్టాడు అని చెప్పి చెప్తుంది గోదమ్మ. ఇలా పరమాత్మ యొక్క రహస్యాన్ని తెలిపింది మనకి ఆ గోదమ్మ. ఇంకా స్వామి నన్ను ఏమి ఆశించి రాలేదంటున్నారు, మరి పరే అనే వాయిద్యాన్ని కోరుకుంటున్నారేంటి మీరు అంటాడు స్వామి అంటారు స్వామి. అయితే ఇస్తే ఇవ్వు, మా కోసం ఏం కాదు, ఈ లోకం సుఖంగా ఉండటం కోసం అడుగుతున్నాము, ఈ లోకంలో ఉండే జనాల కోసం అడుగుతున్నాం మేము అని చెప్పి నీ యొక్క వీర చరితాన్ని మేము పాడుతూ మేము పడ్డ శ్రమనంతా మర్చిపోతున్నాము స్వామి అంటుందంట గోదమ్మ. శ్రమ అని ఎందుకంటుందంటే ఇక్కడ స్వామి బాధపడుతున్నారు కదా, అయ్యో నేనే రావాల్సింది మీరే వచ్చారా అని చెప్పి. లేదు స్వామి మాకేమీ కష్టం లేదు, నీ సంకీర్తనలు పాడుకుంటూ మేము పడ్డ శ్రమంతా మర్చిపోయాము స్వామి అని ఈ పాసురంలో ఆ ఆ పరమాత్మ యొక్క జన్మ రహస్యాన్ని తెలుపుతుందండి మనకి గోదాదేవి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.